జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణ శరణం మమ. అమ్మ గోదాదేవి అనుగ్రహించినటువంటి పాశురమంలో మొదటిదాన్ని ప్రస్తావన చేసుకున్నాం. మార్గళి మాసంలో పవిత్రమైనటువంటి నిండు చంద్రుడి యొక్క వెలుగులు ఉన్నటువంటి కాలంలో స్నానం చేయాలనే కోరిక కలిగిన ఓ పడుచులారా, మనందరం బయలుదేరదాం అనేటువంటి భావం అందులో ఉన్నది. అయితే ఇక్కడ మార్గశీర్ష మాసం నిండు చంద్రుని యొక్క శోభ, ఈ చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఈ వాతావరణం ఒక విధమైన మానసిక స్థితికి సంబంధించినటువంటిది. మార్గశీర్ష మాసం అంటే ధ్యాన స్థితి. బ్రాహ్మీ ముహూర్తం అంటేనే ధ్యానానికి అనుకూలమైనటువంటి కాలం. అలాంటి ధ్యానానుకూలమైన స్థితి మార్గశీర్ష మాసము. అందున నిండు చంద్రుడి వెలుగు అన్నప్పుడు శుద్ధ సాత్విక భావము వికసించినటువంటి పూర్ణ సమయం. అలాంటి సమయంలో స్నానానికి వెళ్తున్నారు. స్నానం అనగానే స్నానం మనోమల త్యాగం అని శాస్త్రం మనకు చెప్తున్నది. మానసిక మాలిన్యాలన్నీ పోగొట్టేదే స్నానం అనేటువంటిది. అది కృష్ణ ధ్యానంలోనే చిత్తశుద్ధి ఏర్పడుతున్నది కనుక మనం ఆ కృష్ణ సంకీర్తన, కృష్ణ భావన, కృష్ణ ధ్యానం అనే స్నానం చేద్దాం. ఆ స్నానంలోకి వెళ్ళేటప్పుడు ఆ కృష్ణ భక్తి కలిగినటువంటి ఏ చిత్తవృత్తి ఉన్నదో ఆ చిత్తవృత్తి సన్నద్ధమవుతున్నది. ఆ చిత్తవృత్తే ఇక్కడ అమ్మ గోదాదేవి. ప్రతి భక్తుడి యొక్క హృదయం ఆ కృష్ణ ధ్యానానికి వెళ్ళాలని ఉవ్విళ్ళూరుతున్నప్పుడు ఆ హృదయమే గోదాదేవి అవుతున్నది. అలా వెళుతున్న చిత్తవృత్తి తన మనస్సులో ఉన్న అన్ని తలంపుల్ని కూడా కూడదీసుకుని ఏకాగ్రంగా కృష్ణ ధ్యానానికి వెళుతున్నది. ఆ కూడదీసుకోవడమే గోపికలందరినీ మేల్కొలిపి స్నానానికి వెళ్ళడం అనే దానిలో ఉన్న భావం. ఇక యశోదమ్మ యొక్క కుమారుడు యశోదమ్మ ఒడిలో ఉన్నటువంటి సింగము అని వర్ణించారు ఇక్కడ. అంటే యశోదమ్మ యొక్క పుత్రుడైన కృష్ణ పరమాత్మ ఒక సింహం లాంటి వాడు, అంటే ప్రతాపమూర్తి అని చెప్పడం. పైగా యశోదమ్మ ఎటువంటిదంటే ఏరారంద కణ్ణి అన్నాడు. అంటే అందమైన కళ్ళు కలిగింది యశోద. ఆమె కళ్ళకు అందం ఏమిటంటే కృష్ణ పరమాత్మను చూడగలుగుతుంది, అది అందం. ఆ పరమాత్మని దర్శించే నేత్రములే దివ్య నేత్రములు. అలాంటి ఆ స్వామిని చూస్తున్న అందమైన కళ్ళు కలిగినటువంటి యశోదమ్మ యొక్క పుత్రుడు. ఆ పుత్రుడు ఎటువంటి వాడంటే కార్మేని చెంగణ్. ఇక్కడ కార్మేని అంటే నల్లని మేను కలిగినటువంటి వాడు, ఎర్రని కనులు కలిగినటువంటి వాడు. కదిర్ మదియం పోల్ ముగత్తాన్, సూర్యుని వంటి చంద్రుని వంటి ముఖం కలవాడు. ఇక్కడ భావం ఏంటంటే ఆ నేత్రములు సూర్యచంద్రాత్మకములు, ఆ నేత్రములతో శోభిల్లుతున్న ముఖము అని చెప్పవచ్చు. లేదా ఆయన ముఖమే సూర్యుని వంటిది చంద్రుని వంటిది అని. ఉంటే సూర్యుడు ఉండాలి, లేకపోతే చంద్రుడు ఉండాలి, రెండు కలిసి ఉండడం ఏంటి అంటే సూర్యుని వంటి ప్రకాశము, చంద్రుల్లాంటి ప్రసన్నత, ఈ రెండూ కలిగింది కృష్ణుని యొక్క వదనం. పైగా నల్లని మేని హుయలు కలవాడు. ఈ స్నాన ఫలంగా ఆ నారాయణుడు మనల్ని అనుగ్రహించబోతున్నాడు. నమక్కే పరేదరువాన్, మనకు ఆ నారాయణుడు. ఇక్కడ నమక్కే అంటే మనకే ప్రత్యేకత కనిపిస్తుంది, మనకే అనడంలో. అంటే ఈ సాధన చేస్తున్న మనకు ఆ నారాయణుడు పరమును ఇస్తాడు. ఇక్కడ పరమునిస్తారు అంటే పర అనే వాద్యాన్ని ఇస్తారు అని సంప్రదాయజ్ఞులు చెప్పినటువంటి వ్యాఖ్యానం. పరవాద్యం ఒక వాద్యం ఉందట, గోపికలు వాయించేవార్తది.
ఆ పరవాద్యం స్వామి అనుగ్రహించాలి. ఈ పరవాద్యం ఏంటో కాదు, త్రికరణ శుద్ధిగా చేసే భగవత్ సంకీర్తన. ఆ సంకీర్తన భగవద్ అనుగ్రహం వల్ల లభిస్తున్నది అనే భావం ఉన్నది. అయితే పరైదొరవ అన్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మ మనకు పరమును ఇస్తాడు అని. పరము అంటే సర్వోత్కృష్టమైనది అని అర్థం. కృష్ణ పరమాత్మతో సాంగత్యమే సర్వోత్కృష్టం. ఆ సర్వోత్కృష్ట స్థితి మనకి ఇస్తాడు. దానికోసమే మనం ఈ స్నానవ్రతాన్ని చేస్తున్నాం. ఈ స్నానవ్రతం ఎటువంటిదంటే పారోర్ పుగళప్పడింది, అందరూ కీర్తించేటటువంటి వ్రతము. అంటే ఈ వ్రతం చేసినందుకు 10 మంది కీర్తిస్తారు. అలా కీర్తించదగిన పవిత్రమైనటువంటి ఈ వ్రతాన్ని మనం చేద్దాం అనేటువంటి ఒక సన్నద్ధం మొదటి పాసురంలో చూపిస్తూ, రెండవ పాసురంలో ఆ వ్రతము పాటించవలసిన విధానాలు చెప్తున్న తల్లి. వయ్యత్తు వాళ్వీర్గాళ్ నాముం నం పావైక్కు చెయం కిరిసైగల్ కెళీరో పార్కడలుల్ పయ్యత్తయుండ్ర పరమనడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి మైయిట్టు ఎழுదోం మలరిట్టు నాం ముడియోం సెయ్యాదన చెయ్యోం తీక్కురుళై సెన్రు ఓదోం ఐముం విచ్చేயும் ఆందనయ్யும் కైకాటి ఉయ్యుమార్ ఎన్ను ఒగందు ఏలోరం బావై. దీని యొక్క భావం ఏంటంటే ఆ వ్రతములో మేము ఈ నియమాలు పాటిస్తున్నాం అని ఆ సాటి గోపికలకు సాటి సాధకులకు తల్లి చెప్తున్నది. వయ్యత్తు వాళ్వైర్గాళ్, ఈ సంబోధనలో గొప్పతనం ఏంటంటే ఈ లోకంలోకెల్లా గొప్ప ఆనందాన్ని అనుభవించే వారు అని ఈ సంబోధన అంత విశేషం. ఆ గోపికలు ఎటువంటి వారంటే ఈ లోకంలో ఎవరూ పొందని ఆనందం వాళ్ళు పొందుతున్నారట. ఏమిటా ఆనందం అంటే కృష్ణుని కోసం వ్రతం చెయ్యడమే ఆనందం, కృష్ణుడే తమ జీవిత లక్ష్యమును ఎంచుకోవడమే ఆనందం. వాళ్ళది ధన్య జీవనం, సార్థక జీవనం. నామం నంబావైక్ చెయ్యం కిరిసైగల్ కేళీరో, కేళీరో అంటే వినండి. ఈ వ్రతంలో మనం చేస్తున్నది పార్కడలుల్ పయ్యత్తు ఎன்ற పరమనడిపాడి, పాలకడల నుంచి ఉద్భవించినటువంటి వాడు, పాలకడల్లో ఆ తరంగాల యొక్క కదలికల్లో ఊగులాడేటువంటి ఆ నారాయణుని గురించి చక్కగా కీర్తన చేద్దాం. ఇది కీర్తన ప్రధానం. అందుకు ఆ సంకీర్తన చేసేటప్పుడు భౌతిక నియమాలు ఏంటంటే నెయ్యున్నోం పాలున్నోం, నేతిని మనం స్వీకరించరాదు, పాలను స్వీకరించరాదు. నాట్కాలే నీరాడి అంటే ఏవి స్వీకరించకుండా సుప్రభాత వేళలోనే, ప్రభాత వేళలోనే, బ్రాహ్మీ ముహూర్తంలోనే నీరాడి స్నానం చేసి మయ్యిట్టు ఎಳುదోం అంటే కంటికి కాటుకు కూడా పెట్టుకోకుండా, మలరిట్టునాం ముడియోం తలకి పువ్వులు ముడుచుకోకుండా, చెయ్యాదని చెయ్యం అంటే చెయ్యకూడనివి చెయ్యకుండా, అంటే పెద్దలు ఏవైతే చెయ్యలేదో అవి మనం చెయ్యకూడదు. నిషేధములు, చెయ్యరాని పనులు చెయ్యకుండా ఉండాలి, నియమబద్ధంగా ఉండాలి. తీక్కురులై శెన్రు ఓదోం ఐముం పిచ్చేయం, కూడని మాటలు ఆడకుండా ప్రవర్తిస్తూ, ఒకరి గురించి ఒకరికి చెడుగా చెప్పకుండా ప్రవర్తిస్తూ, దానము చేస్తూ, భిక్ష చేయిస్తూ పవిత్రమైనటువంటి జీవనాన్ని గడపాలి. ఇటువంటి నియమాలతో ఈ దివ్యవ్రతాన్ని చేద్దామని తల్లి చెప్తున్నది ఈ రెండవ పాసురంలో.